parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 52వ భాగం. హైస్కూల్ పర్వంలో 21వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ముఖ్యంగా ఒక ప్రైవేట్ బస్సు గురించి చెప్పాలి. బిఎంబిఎస్. బిఎంబిఎస్ అంటే అందరికీ చాలా మందికి గుర్తుంటుంది ఆ రోజుల్లో. అది గుర్తు లేకపోయినా Baig motor bus service. BMBS అంటే బేగ్ మోటార్ బస్ సర్వీస్. గట్టు బస్సు అన్న గుర్తొచ్చేస్తుంది అందరికీ. ఆర్టీసీ బస్సులన్నీ క్రింద నుంచే వెళ్ళేవి కొవ్వూరు వరకు. క్రింద నుంచి అంటే బల్లిపాడు, పెద్దేయం, మలకపల్లి, కాపవరం, ధర్మవరం, కాపవరం, దొమ్మేరు, కొవ్వూరు. అలా కాకుండా గట్టు మించి ఒక దారి ఉంది. చిడిపి, కుమారదేమ, ఆరికరేవల, కొవ్వూరు. ఒక 15 నిమిషాలు ప్రయాణం కలిసి వస్తుంది. ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్ల దూరం కలిసి వస్తుంది అని చెప్పేసి కొంచెం సౌకర్యంగా ఉంటుందని గట్టు మీద ప్రయాణానికి ఇష్టపడేవారు. అయితే ఆర్టీసీ వారు మాత్రం క్రింద నుంచి మాత్రమే బస్సులు నడిపేవారు. అప్పుడు బేగ్ మోటార్ బస్ సర్వీస్ అని కాపవరం బేగ్ గారు అనేవారు, కాంగ్రెస్ లీడర్ ఆయన. ఆయన బస్సులు నడిపేవారు. దొండపూడి, తాళ్లపూడి ఒక బస్సు, ఈ కొవ్వూరు వరకు ఒక బస్సు, తాళ్లపూడి కొవ్వూరు ఒక బస్సు, 2 బస్సులు ప్రధానంగా తిరిగేవి అటు ఇటు కూడా. ఆ విధంగా ఆ బస్సుకు చాలా ఆదరణ ఉండేది. సీట్లు చూస్తే ఎన్నో ఉండవు, 42 మందో 43 మందో పడతారు అంతే. కానీ దానికి 2 రెట్లు జనం ఎక్కేవారు. 100కి తగ్గకుండా జనం ఉన్నట్టుగా ఉండేవారు. ఎంత కిటకిటలాడుతున్నా వేలాడిపోతున్నా గట్టు బస్సు మాత్రమే ఎక్కి ప్రయాణం చేసేవాళ్ళు చాలామంది ఉండేవారు. సీటు దొరికిన వాళ్ళకంటే దొరకని వాళ్ళే ఎక్కువ మంది ఉండేవారు. ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా ఆ బస్సులోనే వెళ్ళేవారు.
రాజమండ్రి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఆ బస్సులోనే వెళ్ళేవారు. ఆ విధంగా బేగ్ మోటార్ బస్ సర్వీసులో ప్రయాణం చేసిన తరం చాలా, ఒక విధంగా చెప్పాలంటే అది కూడా ఆఖరి తరం మాదే అని చెప్పచ్చు. ఎందుకంటే మా తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా ఆ ప్రైవేట్ బస్ సర్వీసు రద్దు అయిపోయింది. ఇంచుమించు నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు నడిచాయి. 1983, 84 ఆ సమయం నుంచి, 85 నుంచి అవి రద్దు అయిపోయాయి. అంతవరకు నడిచింది. మేము ఇంటర్మీడియట్ కాలేజీకి అప్పుడు కొవ్వూరు వెళ్ళేటప్పుడు కూడా ప్రైవేట్ బస్సులోనే వెళ్ళాం 1980లో. ఆ తర్వాత 4 ఏళ్లకి ఆ బస్ సర్వీస్ క్లోజ్ అయిపోయింది. కానీ చాలా రేటు తక్కువ ఉండేది. 75 పైసలు ఆర్టీసీ టికెట్ అయితే 60 పైసలకి ఈ Baig motor bus service ticket ఉండేది. ఆ 15 పైసలు కలిసి వస్తోందని కూడా చాలామంది ఆ బస్సు కోసం ఎదురు చూసేవారు. కొవ్వూరులో ఒక్కోసారి పోలవరం బస్సు, ద్వారకా తిరుమల బస్సు ఇలాంటివి వచ్చేస్తాయని తెలిసినా సరే, ఇంకో ఈ బస్సు రావడానికి గంట పడుతుందని తెలిసినా సరే ఈ బస్సు కోసమే కూర్చుని ఉండేవారు. 5:30 ఆ బస్సు అలా బయలుదేరడానికి కొవ్వూరులో అంతవరకు అలా కూర్చుంటారు సాయంత్రం అప్పుడు. అలాగా ఆ బస్సుతో ఒక అనుబంధం ఉండేది. అది చాలా ఉపయోగపడేది. ముఖ్యంగా దొండపూడి నుంచి వచ్చేటువంటి బస్సు కోసం తాళ్లపూడి వర్తకులందరూ ఎదురు చూసేవారు. 10, 10:30 మధ్యలో దొండపూడి బస్సు దిగిపోయేది 11:00కల్లా. ఆ బస్సు నిండా జనం వచ్చి తాళ్లపూడి దిగిపోయేవారు. దిగిపోవడం, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మార్కెట్లోకి వెళ్ళిపోవడం, ఏవేవో సరుకులు కొనుగోలు చేసుకోవడం 2 వరకు. మళ్ళీ ఆ బస్సు 3ంటికో ఎప్పుడో ఉండేది, ఆ బస్సు ఎక్కేసి వెళ్ళిపోయేవారు. అలా దొండపూడి నుంచి వచ్చేటువంటి ఖాతాదారులతో ఇక్కడ వ్యాపారస్తులకి చాలామందికి సన్నిహిత సంబంధాలు ఉండేవి. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. వ్యాపారం కొంచెం పెరగడంలో వాళ్ళు ఎక్కువ ప్రధాన పాత్ర కూడా వహించేవారు అని కూడా చెప్పచ్చు. ఇది బేగ్ మోటార్ బస్ సర్వీస్ గురించి. ఆ బస్సులో ఇరుక్కుంటూ వెళ్ళిన రోజులు చాలా రష్గా, గాలి ఆడనంత పరిస్థితిలో కూడా ఆ బస్సు ఎక్కి వెళ్ళినటువంటి రోజులు. అలాగే మధ్య మధ్యలో సీటు దొరకడం, ఏదో ఊర్లో సకంలో దొరకడం, ఇవన్నీ కూడా ఒక మధురానుభూతులు. మరి మరొక అంశం ఏమిటి అంటే ఈరోజు మనం చెప్పుకునేటువంటి వాటిల్లో ఆనాటి జ్ఞాపకాల నిధుల్లోంచి మనం తీసుకుంటూ ఉన్నట్లయితే అద్దె పుస్తకాలు. అద్దె పుస్తకాలు చాలా బ్రహ్మాండంగా జరిగేది వ్యాపారం. అప్పుడు బాలమిత్ర, చందమామ, జ్యోతి చిత్ర ఇలాంటి పిల్లల సాహిత్యం, జానపద కథలు, అదే సమయంలో డిటెక్టివ్ సాహిత్యము, షాడో, కొమ్మూరు సాంబశివరావు ఇలాంటి డిటెక్టివ్ నవల్స్, మధుబాబు నవల్స్, వారపత్రికలు, జ్యోతి చిత్ర, సితార, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, స్వాతి, చిత్రభూమి ఇలాంటి వీక్లీలు అన్నీ కూడా. అవి కాకుండా యద్దనపూడి సులోచనారాణి నవలలు, యండమూరి వీరేంద్రనాథ్ నవలలు, మల్లాది కృష్ణమూర్తి ఎవరు ఆయన రచన నవలలు, అలా రకరకాల నవలా రచనలు రాసినటువంటి వాళ్ళందరివి కూడా నవలలు కూడా అద్దెకి తెచ్చుకునేవారు. అర్ధ రూపాయి రోజుకి అలా ఉండేది. కొన్ని జ్యోతి చిత్రాలు వీక్లీలు అయితే పావలాయే ఉండేది. ఆ అద్దెకి తెచ్చుకుని ఒక రోజు చదివి 24 గంటల్లో ఆ పుస్తకం ఇచ్చేయడం అన్నమాట. ఆ విధంగా అనంతం వారింట్లో చాలా కాలం నడిచింది. తర్వాత వాళ్ళు మానేశారు. అనంతం సుబ్బయ్య గారి ఇంట్లో ఉండేది, మేడ మీద చెక్క మెట్లు ఎక్కేవాళ్ళు, ఎక్కి ఆ పుస్తకాలు తెచ్చుకునేవాళ్ళు, చదివి ఇచ్చేసేవాళ్ళు, తమాషాగా అట్లవి వేసి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత బస్ స్టాండ్ సెంటర్లో చకారం అనేటువంటి ఆయన అద్దె పుస్తకాలు చాలా కాలం రన్ చేశాడు, అక్కడ తెచ్చుకునేవాళ్ళు. ఆ తర్వాత అప్పన్న రాజా అనే రాజా బుక్ సెంటర్ అని పెట్టి అద్దె పుస్తకాలు పెట్టడం జరిగింది. అంత ప్రస్థానం జరిగింది దీంట్లో. ఆ అద్దె పుస్తకాలు తెచ్చుకునే చదవంలో ఆ రోజుల్లో బాల సాహిత్యం బ్రహ్మాండంగా చదివేశాం. హై స్కూల్ స్థాయిలో ఉండగా బాల సాహిత్యం ఇంకా మేము చదివినట్టు ఎవరు చదవలేదేమో అని చెప్పచ్చు, అంత అలా చదివేశాం. అందువల్ల ఆ పరిజ్ఞానం బాగా ఉపయోగపడింది. మనుషుల్ని అర్థం చేసుకోవడానికి కానీ, పరిస్థితులను అర్థం చేసుకోవడానికి కానీ, ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అని తెలుసుకోవడానికి కానీ, రకరకాలుగా నా విజ్ఞానానికి ఈ అద్దె పుస్తకాలు చాలా ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా ఒక రకమైనటువంటి క్రియేటివిటీ, సృజనాత్మకత అనేటువంటిది అభివృద్ధి చెందడానికి ఉపయోగపడింది. ఎలాగా చెప్పడం, విన్నట్టు చదివిన కథను మళ్ళీ కొంతమందికి చెప్పడం, అదేవిధంగా ఏదైనా వ్రాయవలసి వచ్చినప్పుడు సొంతంగా వ్రాయడం, నాలుగు వాక్యాలు సొంతంగా వ్రాయగలిగేటువంటి శక్తిని పొంది ఉండడం. ఇది ఎలా ఉపయోగపడింది అంటే, మాస్టర్ ఒక నోట్స్ చెప్తే, నోట్స్ చెప్పేవారు కదా, ఒక కథ, ఏదో ఒక ప్రశ్న, దానికి జవాబు, అలా అలా రాయడానికి ఇష్టం ఉండేది కాదు నాకు. ఏదో మార్పు చేయాలి, ఒక వినూత్నంగా ఉండాలి. అంటే ఒక స్టైల్ అంటారు కదా, మనది ఒక శైలి, ఒక మోడల్, ఒక వరవడి అనేటువంటి మాట. స్టైల్ అంటే వేరే అర్థం తీసుకోవచ్చు. అంటే ఒక వరవడి, ఒక ప్రత్యేక వరవడి సృష్టించాలనే భావనతో కొంచెం అటు ఇటు మార్చడము, ఆ వాక్యాన్ని అదే అర్థం చెడిపోకుండా మరికొన్ని పదాలు మార్చి చెప్పడము, ఇలా సొంతంగా నోట్స్ తయారు చేయడం అనేటువంటిది అలవాటైంది. ఆ నోట్స్ ఫ్రెండ్స్కి కూడా నచ్చేది. ఆ కథలు చెప్పించుకునేవారు. ఆ విధంగా చెప్పడం అనేటువంటిది, వివరంగా అర్థమయ్యేటట్టు చెప్పడం అనేటువంటిది హై స్కూల్ స్థాయిలో అలవడింది ఒక విద్య. సొంతంగా ఏదైనా కల్పించుకుని, సృష్టించుకుని, ఊహించుకుని వ్రాయడం అనేటువంటి విద్య కూడా అలవాటైంది. ఈ రెండు కాస్త నన్ను నిలబెట్టడానికి, ఒక ప్రత్యేకతను నాకు కల్పించడానికి ఉపయోగపడ్డాయి అని కూడా చెప్పవచ్చు. మరి మూడవ అంశం ఈరోజు మనం అనుకున్నటువంటిది, ఒకటి బస్సు గురించి చెప్తా అన్నాను. ఆ అద్దె పుస్తకాలు అయిపోయింది. వేసవి సెలవులు, వేసవి కాలం వచ్చింది అంటే వేసవి సెలవుల్లో ఎవ్వరూ ఇంటి దగ్గర ఉండేవారు కాదు పిల్లలు. ఉదయం నుంచి మధ్యాహ్నం భోజనానికి రావడం, పొద్దున్న టిఫిన్ చేయడం, వెళ్ళిపోవడం, మళ్ళీ కాసేపు ఉన్నట్టు ఉండడం, మళ్ళీ వెళ్ళిపోవడం. ఆటలే ఆటలు, అన్నీ అవుట్డోర్. వాలీబాల్ ఆడుకునేటువంటి వాలీబాల్ ఆటలు, లేకపోతే బ్యాడ్మింటన్ ఆటలు, లేకపోతే గోళీల ఆటలు, లేకపోతే కర్రా బిళ్ళ ఆటలు, గూటి బిళ్ళ ఆటలు. పరిస్థితిని బట్టి, ఉన్న బ్యాచ్ని బట్టి, కలిసినటువంటి వాళ్ళని బట్టి ఆటల స్వరూపాలు మారిపోతూ ఉంటాయి. మొత్తం మీద ఆటల్లో కూడా మంచి ఒక టీమ్ స్పిరిట్ అని, ఒక టీమ్ మేనేజ్మెంట్ అని, తన సభ్యుల్ని ఎలా కాపాడుకోవాలి, తన సభ్యులతో ఎలా మంచి సంబంధాలు మెయింటైన్ చేయాలి, ఒక టీం అన్నాక ఆ టీంలో ఉన్న సభ్యుల మధ్య ఎలాంటి ఐక్యత ఉండాలి, గొడవలు పడితే ఎలా దాని ప్రభావం ఆట మీద ఎలా పడుతుంది, ఓటమికి ఎలా కారణమవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఆటల్లో తేలేవి. ఒకళ్ళు చాలా గొడవలు పెట్టుకునేటువంటి వారు, ఆ గొడవల్ని మళ్ళీ సర్దుబాటు చేయవలసి వచ్చేది. ఆ సర్దుబాటు చేయడం కూడా ఒక కళ కదా. వాళ్ళిద్దరి మధ్య సమన్వయం చేయడం, ఊరుకోబెట్టడం, గొడవ పెద్దది కాకుండా చూడడం. ఇందులో రెండు స్వభావాలు, గొడవని పెద్దది అయ్యేటట్టు చూసేటువంటి మనుషులు ఉంటారు, గొడవని సర్దుబాటు చేసి అది పెద్దదవ్వకుండా సామరస్యంగా పరిష్కారం అయ్యేలా చూసేవాళ్ళు ఉంటారు. మనుషులు రూపుదిద్దుకుంటారు పిల్లల్లోంచి అలా అలాగా. అందుకే పరిస్థితుల ప్రభావం మనిషి మీద ఉంటుంది అంటారు. పరిస్థితులు మనిషిని చాలా ప్రభావితం చేస్తాయి కదా. అందువల్ల మన చుట్టూ ఉన్న పరిసరాల మీద మనిషి యొక్క మేధస్సు అయితేనే, ప్రవర్తన అయితేనే, ఆలోచన విధానం అయితేనే, జీవన శైలి అయితేనే ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. అదృష్టవశాత్తు మేము ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పరిసరాలు చాలా అనుకూలంగా, ఆరోగ్యప్రదంగా, ఆనందప్రదంగా ఉండే పరిసరాలు, మంచి మంచి సహృద్భావన కలిగినటువంటి వ్యక్తులు ఉండేవారు. మధ్య మధ్యలో కొంతమంది కొంచెం దురుసు ప్రవర్తనలు, మొండిగా ఉండడాలు, మూర్ఖత్వంగా ఉండడాలు ఇలాంటి వాళ్ళని చూసాం. వాళ్ళకు దూరంగా ఉండడం అనేటువంటిది మందు. అంతకంటే ఇంకేం చేస్తాం? ఎగిరెగిరి పడి గొడవలుగా వస్తున్నాడు అనుకోండి, దూరంగా ఉండడం మంచిది. అందువల్ల కొన్ని కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యవహారాలు గొడవలుగా ఉన్నప్పుడు కొంచెం మౌనం ఆశ్రయిస్తే అవతల వాడు నాలుగు మాటలు అనేసి పోతాడు. ఇది కూడా అలవడింది. అలాగే మనకు నచ్చని వ్యక్తులు ఎవరైనా ఉండి వాళ్ళకి మనం నచ్చట్లేదు, మనం అంటే వాళ్ళకి ఇష్టంగా లేదు అని తెలిసిపోయినప్పుడు వాళ్ళ చుట్టూ తిరగడం అనవసరం కదా. అందువల్ల వాళ్ళకి దూరంగా ఉండడం మంచిది. ఇదొక ప్రవర్తన అలవాటైంది. అక్కడ మనకి మన ఉనికి వాళ్ళకి నచ్చట్లేదు అన్నప్పుడు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే ఆ పరిస్థితికి కొంచెం దూరంగా ఉండడం అనేటువంటిది కూడా అంటే ఒక ఎంత డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసంలో పరిస్థితులు ఎంత ప్రభావితం చేస్తాయో మనకి చక్కగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక పని ఉండి ప్రక్కలంక శివాలయానికి వెళ్తే అక్కడ నాయుడు మురళీధర్ అని ఒక ఫ్రెండ్ కనపడ్డాడు. అతను మాకు ఎస్పిఎల్ హై స్కూల్, సరిగ్గా హై స్కూల్ పర్వం చెప్తున్నప్పుడు మరి ఎస్పిఎల్ గురించి కూడా చెప్పానప్పుడు ఎన్నిక గురించి, సరే అతను కనపడ్డాడు. ఈ జీవిత కథ నిధిలో అలాంటి తారసపడేటువంటి వాళ్ళందరినీ కూడా ఇందులో భద్రపరచాలని, రేపటి రోజున ఈ ఎప్పుడైనా ఎవరైనా ఆనాటి రోజుల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇది కొద్దిగా ఉపయోగపడుతుంది. ఆ ప్రైవేట్ బస్సులు ఎలా ఉండేవి, ఏంటి, వేసవికాలం ఎలా ఉండేది, ఇలాంటివన్నీ తెలుస్తాయి. కాబట్టి ఆ పరిస్థితిని కూడా మీకు వివరిస్తున్నాను. ఇంకా వేసవికాలంలో రకరకాల ఆటల్లో కొంత మేము ఆడింది తక్కువే కానీ ఎక్కువ మంది ఒక రకమైన ఆట ఏంటంటే ముంజికాయలు వచ్చేవి. తాటి ముంజలు కొట్టి తినేవారు. ఆ తాటి ముంజలు తినడం కూడా అందరికీ రాదు. అలవాటు ఉన్నటువంటి వాళ్ళు చకచకా తినేస్తారు. అది ఎలా తినాలో తెలియక చొక్కా అంతా చేసేసుకోవడం, దాన్ని తీసుకోవడం రాకపోతే అప్పుడు కాయపడంగా కాకుండా దాన్ని కొట్టేసి ఒక తాటి ముంజి ఒక్కొక్కటి ఇస్తే దాన్ని తొక్క ఒలుచుకుని తినడం ఒక పద్ధతి. చెరుకు ముక్క తినడం కూడా మా వీధిలో ఉండేటువంటి పిల్లలు చాలా మందికి రాదు. కొంచెం అందరూ ఎక్కువ సుకుమారాలు, అంత బండతనంగా ఉండేటువంటి పనులకి వాటికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు. అలా కొన్ని పనులకి అది అలవాటే లేని పరిస్థితి అయిపోతుంది. ఆ తాటి తినేసిన తాటి కాయల్ని రెండు కాయల్ని అటు ఇటు పెట్టి మధ్యలో ఒక కర్ర పెట్టి ఒక మడుగ్గా ఇలా పెట్టి అవి ఒక ఆట, ఒక రైలు కింద, ఒక బండి కింద ఆ తాటి ఊరంతా తిరుగుతూ కనపడేవారు కొంతమంది పిల్లలు. టైర్ ఒకటి ఉండేది, సైకిల్ టైర్లు పాడైపోయినటువంటి టైర్లు తీసుకొని ఆ టైర్ తోసుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళడం తెలియని ఎక్సర్సైజ్.
దాన్ని ఇంకా బాగా చేత్తో ఇలా ఇలా కొట్టడానికి కాకుండా ఇంకొంచెం అనుభవం వస్తే ఏంటంటే క్రికెట్లో కాస్త ధోనీను ఇలాంటి వాళ్ళు విరాట్ కోహ్లీ లాగా టెండూల్కర్ లాగా ఏంటంటే ఒక కర్ర ఒకటి ఉంటుంది. ఆ కర్రతోటి ఆ సైకిల్ చక్రాన్ని కొట్టి తన నైపుణ్యాన్ని చూపించుకుంటూ హుషారుగా వెళ్ళిపోవడం. ఈ సందులో ఈ చివరి మొదలెడితే ఆ సందు చివరి వరకు ఆగకుండా వెళ్ళిపోతాడు. ఆయాసం ఉండదు, ఏముండదు. పిల్లలకు అలా ఉండేది. అలా సైకిల్ చక్రాలు తిప్పుకునేటువంటి ఆట ఒకటి ఉండేది. గాలిపటాలు ఎగరేసేటువంటిది ఒకటి ఉండేది. రకరకాలైనటువంటి సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తప్పనిసరిగా తినేవారు. ఈత పళ్ళు వచ్చేవి. ఆ ఈత పళ్ళు కొనుక్కొని ఒక 5 పైసలు 10 పైసలకి ఈత పళ్ళు వచ్చేసేవి. చక్కగా ఒక బుట్టలో ఒకళ్ళు పట్టుకుని వచ్చేవారు, ఈత పళ్ళు ఈత పళ్ళు అంటూ. వెంటనే అప్పుడు మంచి రుచిగా ఉండేవి ఈత పళ్ళు. ఆ ఈత పళ్ళు తినేవాళ్ళం. రేగుడియాలు ఇలాగా అప్పుడప్పుడు పూతరేకులు ఇంట్లోనే తయారు చేసేవారు. అమ్మకానికి ఉండేవి కాదు పూతరేకులు అప్పట్లో. చక్కగా ఒక రేకుతో చుట్టడం కాదు, 2-3 రేకులు వేసి పంచదారది పొడి చేసి జల్లి నెయ్యి బ్రహ్మాండంగా వేసి అలా నాని ఉన్నటువంటి పూతరేకు నోట్లో పెట్టుకుంటే ఓహ్ బ్రహ్మాండంగా ఉంటుంది. అలా పూతరేకులు చేసేవారు. పిల్లలకి తినడానికి ఇంట్లోనే ఎక్కువ ఏదో ఒక వస్తువులు, వేరుశనగ అచ్చులు కానీ, మరమరాలు ఉండలు కానీ, పూతరేకులు కానీ, చేగోడీలు కానీ, డైమండ్స్ అని పూరి కింద చేసి ముక్కలు కట్ చేసి పెట్టినవి కానీ ఏవో ఒకటి తప్పనిసరిగా పిల్లలకు ఉండాలి, పెట్టేవారు. అవి ఉన్నా సరే బయటకు వెళ్ళి కాస్త ఏవో ఒకటి 5 పైసలు 10 పైసలు దొరికిందంటే బయటకు వెళ్ళి ఏవో ఒకటి తినడం కూడా అలవాటుగా ఉండేది. అందువల్ల వేసంకాలంలో ఆరు బయట పడకలు, చక్కగా రకరకాల ఆటలు, చీకటి పడే వరకు 7 వరకు ఆటలు, ఇవన్నీ కూడా చాలా సరదాగా ఆనందంగా గడుపుకున్నటువంటి రోజులు. బయట ప్రపంచంలో ఎక్కువ ఉన్నటువంటి రోజులు, రకరకాల మనస్తత్వాలతో వ్యవహరించినటువంటి రోజులు. అందువల్ల తర్వాత జీవితంలో కూడా ఎలా వ్యవహరించాలి, ఉపద్రవం లాంటివి ఎలా తప్పించుకోవాలి, ఎలాంటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా అలవడతాయి. ఇప్పుడు పిల్లలకి ఏముంది, ఇంట్లోకి వచ్చి కూర్చోవాలి, అంతా ఇండోర్. అవుట్డోర్లో రకరకాల వ్యక్తులు తారసపడేటువంటి పరిస్థితి లేదు. స్కూల్లో ఏమో మిగతా పిల్లలతో కూడా ఎక్కువ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. వాడు పక్కనున్న వాడితో ఉంటారు, వర్క్ చేసుకోవాలి, వెళ్ళిపోవాలి, మళ్ళీ బస్సు ఎక్కేయాలి, ఇంటికి వచ్చేయాలి, లోపలికి వచ్చేయాలి. ఇంకా వాడు బయట రకరకాల పరిస్థితుల్ని సర్దుకుంటూ నిలబడడం ఎలా అలవాటు అవుతుంది? అందువల్ల ఆనాటి రోజులు బంగారు రోజులు అనొచ్చు. ముఖ్యంగా బాల్యాన్ని బ్రహ్మాండంగా బ్రతికించుకున్నటువంటి రోజులు, బాల్యం బాల్యంలా గడిపినటువంటి రోజులు, బాల్యం భారంగా గడపనటువంటి రోజులు, బాల్యం ఆనందంగా గడిపినటువంటి రోజులు.
అందువల్ల జీవితంలో వాళ్ళు తట్టుకుని నిలబడగలిగి బాధ్యతలను నిర్వర్తించగ స్థాయికి వచ్చారని కూడా చెప్పచ్చు. అందువల్ల చక్కగా ఈరోజు మరి ఆ నాయుడు మురళీధర్తో కలిపినటువంటి చిన్న 4 మాటలు కూడా ఒక 3 నిమిషాల వీడియోను కూడా ఈ భాగంతో పాటు ఇప్పుడు జతపరుస్తున్నాను. చక్కగా చూడండి. మరి ఇదండి నా జీవిత కథ సీరియల్లో భాగంగా ఈరోజు అనుకోకుండా నేను ప్రక్కిలంక శివాలయం అర్చకుడు గారితో పని ఉండి వచ్చినప్పుడు అప్పటి మా ఎస్పిఎల్ క్లాస్మేటు నాయుడు మురళీధర్ తోటి మురళీధర్ కలవడం జరిగింది. వెంటనే మీ అందరికీ కూడా ఆనాటి అనుభవాలు మురళీధర్ పరిచయం ద్వారా మీకు కూడా వినిపించాలనిపించి చిన్న ఇంటర్వ్యూని మీకు అందించడం జరుగుతుంది. మురళీధర్ మిత్రమా,
చెప్పండి సార్.
నువ్వు
గురుగారు నమో నమః.
మాకు ఎస్పిఎల్ ఆనాటి విశేషాలు కొద్దిగా చెప్తే నీ మాటల్లో మా ప్రేక్షకులందరూ వింటారు.
విశేషాలంటే అండి, ఇప్పుడు మనం స్నేహానికి ఎక్కువగా ఇది ఇస్తామండి, స్నేహానికి ప్రాధాన్యత ఇస్తామండి.
రాదా
దాని మీద తాళ్లపూడిలో అంటే ఎవరెవరు ఉద్యోగుల నిమిత్తం అక్కడక్కడికి వెళ్ళిపోయారండి. మా రాధాకృష్ణ గారు లోకల్గా ఉంటూ కొన్ని కొన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేస్తూ ఎప్పుడు కలిసినా గౌరవంగా మాట్లాడుతూ మా ఎస్పీఎల్ అని నలుగురికి సరదాగా కొత్త వ్యక్తులు వచ్చినా ఏదైనా విషయం వచ్చినప్పుడు పరిచయం చేస్తుంటారని గౌరవంగా. ఆ గౌరవం నాకు ఇప్పుడు మా గురువు గారు ఇస్తారండి.
ఇప్పుడు మనకి మీ ఎస్పిఎల్ ఎలా నిన్ను ఎంపిక చేయడానికి కారణం ఏమిటి?
1900 ఎస్పీఎల్ ఎంపీ చేయడానికి కారణం అండి, నేను 75 నుంచి 79 వరకు వేగేశ్వరరావు హై స్కూల్లో చదివాను. కొద్దిగా మనకు అప్పుడు వాలీబాల్ మంచి ప్లేయర్, నేను మంచి ఆటగాడిని. స్కూల్లో కొద్దిగా హై స్కూల్లో స్పీడ్గా ఉండేవాడిని. స్పీడ్గా ఉండటం, వాలీబాల్ కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం ఇలాగా పక్కా స్కూల్స్ వెళ్ళి కప్పు తేవడం, అవి తేవడం, ఆ టైప్గా ఒక మనకి ఒక గుర్తింపు ఉందండి హై స్కూల్లో.
వాలీబాల్ ప్లేయర్గా గుర్తింపు పొందారు.
వాలీబాల్ ప్లేయర్గా మంచి గుర్తింపు అండి. మా గురువు గారు డ్రిల్ మాస్టర్ రెడ్డి గారు ఉన్నారండి, చనిపోయారు అనుకోండి. ఆయన మావే మాస్టర్ ఒక ఆయన ఉండేవారు. ఆయన గూటాలు సత్యనారాయణ గారు గూటాలు వచ్చేవారు. వీళ్ళందరూ కూడా ఆడే కప్పు తెత్తాగే మంచి లీడర్ కింద వాలీబాల్ ప్లేయర్ కనుక ఇంకా ఆయనే ఏకగ్రీవంగా ఎన్నిక చేసేద్దామని నన్ను డైరెక్ట్గా ఎలక్షన్ కట్టరేమి లేకుండా వాళ్ళు మా గురువు గారు ముగ్గురు అనుకోండి నా పేరు అనౌన్స్ చేస్తారండి అంతే. నువ్వు ఎస్పీకి నువ్వే సరిపోతావురా, స్కూల్లో నీ మాట ఏంటంటే నీకు ఎవరిని మామూలు కథ అలా ఉంటుందని మనకు ఆ గౌరవం ఇచ్చారు. ఆ గౌరవం నిలబెట్టుకుని మనం ఉన్న ఆ సంవత్సరం మన ఎస్పీఎల్ గౌరవం నిలబెట్టుకుంటూ ఆ సంవత్సరం కూడా కప్పు తెచ్చానండి, వాలీబాల్ కప్పు.
ఆ సంవత్సరం కూడా కాకపోతే
ఆ సంవత్సరం కూడా జంగారెడ్డి కూడా వెళ్ళి కప్పు తెచ్చామండి.
అలాగ మనం ఉన్నన్నాళ్ళు మనం మన పేరు నిలబెట్టుకుంటూ, స్కూల్ పేరు నిలబెట్టుకుంటూ మా స్నేహితులు.
ఈ హెడ్ మాస్టర్ ఏమన్నా?
దక్షిణామూర్తి గారు, మా గురువు గారు దక్షిణామూర్తి గారు.
ఆయన గురించి చెప్తారా?
ఆయన స్కూల్ని ఒక అందంగా తీర్చిదిద్దేవారు. రూములకి చాణక్య రూమ్ అని ఈ ఏదో పేరు పెట్టేవారు.
రాజవంశాల పేరు.
రాజవంశాలు మంచి మంచి పేర్లు పెట్టి ఆ స్కూల్స్కి ఆయన ఒక క్రమశిక్షణ కప్పు తెచ్చాక మమ్మల్ని ఊర్లో కూడా ఊరేగించారండి.
ఊరంతా ఊరేగి మేము కూడా పాల్గొన్నాం ఒకటి.
ఊరంతా ఊరేగించారు. మీరు పాల్గొన్నారండి.
Hip hip hurray.
ఇవన్నీ కూడా దక్షిణామూర్తి గారు ఒక ఆయన చదువు విషయంలో కానివ్వండి, స్కూల్కి గార్డెన్ కానివ్వండి, ఏదైనా ఒక అందం, స్కూల్కి చదువు చెప్పించడం, మంచి స్టేటస్ రప్పించడం, స్కూల్ ఒక అందమైన స్కూల్గా తీర్చిదిద్దడం, ఇవన్నీ ఆయన చేశారండి. ఆయన పేరే దక్షిణామూర్తి గురువు గారు, ఆయన పేరే దక్షిణామూర్తి గారు కనుక ఆయనకి అది దేవుడు ఆయనకి ఇచ్చారండి. అది ఆయనకి ఇచ్చిందల్లా మన స్కూల్కి హై స్కూల్ చేసి పెట్టారు.
మీరు
ఇవాళ నేను మంచి రోజుగా భావిస్తున్నాను గురువు గారు, చాలా మంచి రోజుగా భావిస్తున్నాను.
చాలాసార్లు చెప్తూ ఉంటాను సీరియల్ మా SPL అని చెప్పి. ఈరోజు కలవడం, మీ అందరికీ ఈ విధంగా పరిచయం చేయడం చాలా ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. ఇంకా కొనసాగుతూ హై స్కూల్ పర్వాన్ని త్వరలోనే ముగించుకొని మరి కాలేజీ పర్వంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చేటువంటి పర్వాలన్నీ కూడా మీరు ఊహించినటువంటి మలుపులతోటి జీవిత కథని ఇలా కూడా చెప్పచ్చా అనేటువంటి విధానాలతోటి మీ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మరి చూడగానే లైక్ చేయండి, కాస్త చూడమని చెప్పండి, మీ అనుభవాల్ని కామెంట్ రూపంలో చెప్పండి, మీ ఆనందాన్ని, ఇలాంటి సంఘటనలు మీరు వేసంకాలంలో జరిపిన సంఘటనలు ఇలాంటివి చెబుతూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ సెలవు.